Hi friends, welcome to Telugu inti vantalu. నేను మీ మాధవి. ఈరోజు మనము డిఫరెంట్గా ఆలూ ఫ్రై చేసుకుందామా. పుదీనా ఆలూ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్తో, రసంతో, పెరుగుతో అంచుకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం నేను మూడు ఆలు తీసుకున్నాను. ఒక్కటే ఒక విజిల్ ఉడకపెట్టుకుందాం. ఆలు మొత్తం ఉడకకూడదు అనమాట, ఒక ఫిఫ్టీ పర్సెంట్ చాలు. అవి చల్లారడానికి పెట్టేద్దాం. దాని తర్వాత ఇక్కడ నేను ధనియాలు తీసుకున్నానండి, ఒక స్పూన్ ధనియాలు కచ్చాపక్కాగా దంచుకుందాము. మరీ పౌడర్లా కాకుండా చూడండి, ఇలా ఒక్క దాంట్లో ఒక ఐదారు పీసెస్ అయినా చాలు. అలా దంచుకొని పెట్టుకుందాం. ఒక జార్లో ఒక గుప్పెడు పుదీనా, ఆలు క్వాంటిటీ బట్టి పుదీనా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. అలాగే కొద్దిగా అంత కొత్తిమీర వేసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీరు కారం ఇంకా తింటారంటే ఇంకో రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లము, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని బరుకుగా గ్రైండ్ చేసుకుందామండి. నీళ్ళు వేసుకోకూడదు, పేస్ట్లా కూడా చేసుకోకూడదు, ఇలా ఉంటే చాలండి. ఇది కూడా పక్కన పెట్టేద్దాం. ఆలు చల్లగా అయ్యాయి, పొట్టు తీసేసుకుందామా. ఆలు మొత్తం పొట్టు తీసేసి దీన్ని క్యూబ్స్లో కట్ చేసుకుందామండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి అలాగే ఇవ్వండి, స్నాక్స్లా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసే ఫ్రైలా కాకుండా, కొబ్బరి వేసి పుట్నాల పొడి వేసి కాకుండా ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ఇలా చేస్తారా, మీరు ఇంకా ఎలా చేస్తారో నాకు చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఆలు మనం క్యూబ్స్లో కట్ చేసుకుందాం. మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో క్యూబ్స్లో కట్ చేసుకుందామండి. ఆలు అందుకే ఎక్కువగా ఉడకకూడదని చెప్పాను. ఒక్కటే ఒక విజిల్ ఉడకపెట్టుకుందాం చాలు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా ఉడికి మొత్తం ఉడికిపోతాయి కదా, అందుకని ఇలా క్యూబ్స్లో ఉంటేనే చూడడం కూడా బాగుంటుంది, తినడం కూడా బాగుంటుంది. మొత్తం కటింగ్ అయిన తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో నూనె వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం, దంచి పెట్టుకున్న ధనియాలు ఇంగువ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇది మరీ నల్లగా ఎవరికి ఫ్రై చేసుకోకూడదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆలు క్యూబ్స్ వేసేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ, నిమిషాల్లో అయిపోతుందన్నమాట. జస్ట్ ప్లాన్ ఉందంటే ఒక్కసారి ఆలు ఉడకపెట్టి పెట్టుకోవడమే లేటు, దాని తర్వాత కర్రీ అవడానికి చాలాసేపు ఏం పట్టదు. ఆలు వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవి మంచిగా కలర్ వచ్చి క్రంచీ క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఓపికగా గ్యాస్ తక్కువ పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ వచ్చి పైన ఒక కోటింగ్ వచ్చినట్టు వస్తే చూస్తేనే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకుందాము. వేసేసి ఇంకో నిమిషం ఉడకపెట్టుకుందాము. మంచిగా ఉడకాలన్నమాట ఇవి. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి? ఇష్టమైతే ఒక్క లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది, ఇంకా కొత్త కొత్త రెసిపీస్ చేస్తూ ఉంటాను. లాస్ట్కి అవి మంచి కోటింగ్ అయ్యి క్రిస్పీ క్రిస్పీగా అయిన తర్వాత మనం పుదీనా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని ఆలుకు మొత్తం మంచిగా మసాలా అంటుకునే వరకు ఫ్రై చేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు చాలండి. రెండు నిమిషాలు మంచి అవి మసాలా కూడా ఆలుతో కలిసిపోతుంది. లాస్ట్కి కొద్దిగా చాట్ మసాలా వేసేద్దాము.
అంతే అండి, పది నుంచి పన్నెండు నిమిషాల్లో మన కర్రీ రెడీ అయిపోతుందండి. మన పుదీనా ఆలూ ఫ్రై రెడీ అండి. రసంతో, అంచుకి సాంబార్తో, పప్పుతో, పెరుగుతో అలా ఉట్టిగా తింటూ ఉన్నా కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుందండి. ఇంకో రెసిపీతో ఇంకో వీడియోలో కలుద్దామా?